ఒక తెక్కోడికి ఇంకొక తెక్కోడే కరెక్ట్. ఎందుకంటే వెనిజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురోని అరెస్ట్ చేసిన తర్వాత ట్రంప్ యొక్క ఉగ్రవాద లక్షణాలు బయటపడ్డాయి. ఆ దేశానికి ఆ దేశానికి ఏవైనా సమస్యలు ఉండొచ్చు కాక, కానీ ఒక దేశ అధ్యక్షుడిని అరెస్ట్ చేసి ఒక అతిపెద్ద తప్పుడు చర్యకి పూనుకున్నటువంటి ట్రంప్కి ఇప్పుడు కిమ్ ఇస్తున్నటువంటి సమాధానం, హెచ్చరిక ఏంటంటే, నువ్వు చేస్తున్నది అనాగరికమైనటువంటి చర్య. మా మిత్రుడిని నువ్వు అరెస్ట్ చేసావు కాబట్టి నువ్వు మూడో ప్రపంచ యుద్ధాన్ని గనక కోరుకుంటే ఆ యుద్ధం చేయడానికి కిమ్ము గాని ఉత్తర కొరియా గాని ఎప్పుడు కూడా వెనకడుగు వేయవు. దానికి ఉత్తర కొరియా సిద్ధంగా ఉంది. మా మిత్ర దేశాల మీద అనాగరిక చర్యలు చేపట్టినందుకు గాను మీరు జవాబు చెప్పాల్సి ఉంటుందని కిమ్ అయితే తన యొక్క వార్తా సంస్థలతో ట్రంప్కి గట్టి వార్నింగ్ అయితే రాయించాడు. అణ్వాయుధాలు లేనటువంటి దేశాలకి నీ బెదిరింపులు పనిచేస్తాయేమో కానీ ఉత్తర కొరియా అలాంటిది కాదు. అణ్వాయుధాలు కలిగినటువంటి దేశం. నువ్వు సై అంటే మేము డబల్ సై అంటాం. యుద్ధానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాం. కావాలంటే తాడో పేడో తేల్చుకుందాం అన్న విధంగా కిమ్ అయితే ట్రంప్కి గట్టిగా వాయించేశాడు. నికోలస్ మదురోని విడుదల చేయకపోతే పరిస్థితులు తీవ్రంగా వెళ్ళిపోతాయి, మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదన్న విధంగా కిమ్ అయితే ఈ విషయాలు అయితే చెప్పాడు. ఎందుకంటే ఇప్పటికే రష్యా, చైనా మరికొన్ని దేశాలు దీన్ని అంతటినీ కూడా వ్యతిరేకించాయి. అమెరికా చేసినటువంటి ఈ చర్య అనాగరిక చర్య, ఇది ఒక ఉద్రిక్తత పరిస్థితులు తీసుకురావడానికి, ప్రపంచంలో ప్రశాంతతని పూర్తిగా దూరం చేయడానికి చేసినటువంటి చర్యగా అభివర్ణించాయి. దీనికి ఇప్పుడు కిమ్ కూడా వంతపాడాడు. కిమ్ విషయం మీకు తెలిసిందే కదా, కిమ్ ఏదనాలనుకుంటే అది అనేస్తాడు, ఏం చేయాలనుకుంటే అది చేస్తాడు. ప్రపంచంలోనే నెంబర్ 1 నియంత కిమ్. ప్రపంచంలోనే అతి పురాతనమైనటువంటి ప్రజాస్వామ్య దేశం అమెరికా చేసినటువంటి పని ఏంటంటే మరి ఇది ఉగ్రవాదమే. కిమ్మే కరెక్ట్ ట్రంప్కి, వాళ్ళిద్దరూ కరెక్ట్గా జోడీ అవుతారు.